వీడియో చూసే ముందు మీ అందరికీ సారీ, ఎందుకంటే వాయిస్ ఓవర్ వన్ అవర్ నుంచి స్టార్ట్ వన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నా ఇవ్వడానికి, కానీ మా పిల్లలు ఇద్దరు గోల గోలగా చేస్తున్నారు. అందుకే వాళ్ళ వాయిస్తోనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, don't mind.
Hello all, Vinayaka Chavithi ఎలా చేసుకున్నారు నాకు కమెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నానో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఆగస్ట్ వస్తే నాకైతే పండుగ, ఎందుకంటే శ్రావణ మాసం, vinayaka chavithi, కృష్ణాష్టమి, నా birthday, August fifteenth, friendship day, ఇవన్నీ ఆగస్ట్లోనే కదా ఒక ప్యాక్ లాగా. అందుకే నాకు చాలా స్పెషల్ ఆగస్ట్ మంత్ అంటే.
నేనైతే త్రీ థర్టీకి మొదలుపెట్టాను పండగ, ఎందుకంటే మా హస్బెండ్ నైట్ షిఫ్ట్ చేసి వచ్చి నైట్ నైన్కి వెళ్ళేసి మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వస్తారు. మళ్ళీ వెంటనే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోవాలి. సో ఈ గ్యాప్లో తను ఉన్నప్పుడే పండగ చేసేసుకోవాలి, మళ్ళీ పడుకోవాలి కదా, తను ఉన్నప్పుడే చేసుకోవాలి పండగ అనుకున్నట్టుగా త్రీ థర్టీకి లేచాను. కానీ మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు నేను త్రీ థర్టీకి లేచి ఇల్లు తుడుచుకొని కరెక్ట్ స్నానం అది చేసి కరెక్ట్గా ప్రసాదం మనం స్టార్ట్ చేసే లోపల మా చిన్నోడు లేచాడు. తనని చూసుకుంటా అన్నీ మేనేజ్ చేసుకుంటా, ఈవెన్ బొమ్మ కూడా ఆ రోజే చేయాల్సి వచ్చింది, వినాయకుడి బొమ్మ. సో ఇవన్నీ మాకెందుకు మాకెందుకు చెప్తున్నాం అంటే, సో మే ఏంటంటే పండగ అంటే ఏంటి, ఫ్యామిలీ మొత్తం కూర్చొని చేసుకునేది పండగ. ఫ్యామిలీలో ఒక్కళ్ళు లేకపోయినా అది పండగ కింద లెక్క కాదు. సో మా పండగలు ఇలా ఉంటాయి అన్నమాట, ఉండి ఉండకుండా అసలు అసలుకే ఉండకుండా ఉంటాయి. ఇన్ని సాక్రిఫైజెస్, ఇన్ని కమిట్మెంట్స్, ఇన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము, స్టేట్ స్టేట్లో తిరుగుతున్నాము. So called central government job అనేది మాకుంది. వేల వేల కిలోమీటర్ల ఫ్యామిలీకి దూరంగా ఉంటూ ఉండి లేకుండా ఇక్కడ కొన్ని దొరికితే కొన్ని దొరకవు, వాటితోనే అడ్జస్ట్ అవుతూ చేసుకుంటున్నాము. సో ఇలా ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. పూలు కూడా ఇక్కడ అస్సలు దొరకవు, ఓనం టైంలోనే దొరుకుతాయి, అది కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి పూలు. అందుకని మనకి చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల మీద నుంచి వచ్చిన మందార పూలే నేను పెట్టుకొని పూజ చేసుకున్నాను. లాస్ట్కి ఇంకా వన్ అవర్ అప్పటికి పాపం లెవెన్ కల్లా లేచి ఆ నైట్ డ్రెస్ మీదే కొబ్బరికాయ అది కొట్టారు. స్నానం అది చేశారులేండి. అలా అయిందనమాట మా పండగ.